Pawan Kalyan రాజకీయాల్లో తన మాటల మార్పుతో తరచూ వార్తల్లో నిలుస్తుంటారు. అయితే తాజాగా ఆయన ఎన్నికలకు ముందు మాట్లాడిన మాటలకు, ఎన్నికల తర్వాత అదే విషయంపై తీసుకున్న రాజకీయ వైఖరికి సంబంధించిన వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా హిందీ భాష విషయంలో ఆయన గతంలో వ్యక్తం చేసిన అభిప్రాయాలు, బీజేపీతో ఆయనకున్న సంబంధాల గురించి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. ఒకప్పుడు హిందీ భాషను వ్యతిరేకించిన పవన్ కళ్యాణ్ భారతీయ జనతా పార్టీ విధానాలను తీవ్రంగా విమర్శించారు. ఆయన చేసిన ఆనాటి వ్యాఖ్యలు ఇప్పటికీ చాలా మందికి గుర్తుండే ఉంటాయి. అయితే ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఆయన బీజేపీతో పొత్తు పెట్టుకోవడం, ఆ తర్వాత వారిని బహిరంగంగా ప్రశంసించడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గతంలో హిందీని వ్యతిరేకిస్తూ మాట్లాడిన వీడియోలు, బీజేపీని విమర్శించిన వీడియోలను ఆయన ఇప్పుడు వారితో కలిసి ఉన్నప్పటి వ్యాఖ్యలతో పోల్చి చూపిస్తూ నెటిజన్లు షేర్ చేస్తున్నారు. ఈ వీడియోలు క్షణాల్లో వైరల్ అవుతున్నాయి. ఒకప్పుడు ఒకలా మాట్లాడిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు అందుకు పూర్తి భిన్నంగా వ్యవహరిస్తుండడంపై పలువురు తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. కొందరు ఆయన రాజకీయ అవసరాల కోసం ఇలా మాట మార్చారని విమర్శిస్తుంటే, మరికొందరు రాజకీయాల్లో ఇవన్నీ సహజమేనని సమర్థిస్తున్నారు. ఏదేమైనా పవన్ కళ్యాణ్ మాటల మార్పుకు సంబంధించిన ఈ వీడియోలు ఇప్పుడు రాజకీయ వర్గాల్లో, ప్రజల్లోనూ హాట్ టాపిక్ గా మారాయి. రానున్న రోజుల్లో ఈ అంశంపై ఎలాంటి చర్చలు జరుగుతాయో వేచి చూడాలి.
మీ వెనకబాటుతనం, మీ కోరికలు ఉన్నాయి కదా. ఎవడు మా కులం నుంచి ముఖ్యమంత్రి అవ్వలేదు, మీరు ఓటేయండి, అవి చూపిస్తాం. నా కులం ఉంది, నాకెక్కడ మతం ఉంది, నా కూతురు క్రిస్టియన్ అబ్బా. కాపు, తెలగ, ఒంటరి బలిజలకి చెప్తున్నా, మీరు ముందుకొస్తే తప్ప ఈ రాష్ట్రంలో మార్పు రాదు. కనీసం ఆంధ్ర భావన ఎలాగ లేదు, కనీసం కుల భావన తెచ్చు కనీసం కుల భావన తెచ్చుకుని బాగు చేయండి రాష్ట్రాన్ని. ఎందుకంటే ఇది ఆడేది కొద్దిమంది రాజకీయ నాయకులు ఆడతారు, వాళ్ళు కూడా ఎక్కువ మంది ఆడేది కూడా హిందువులే. అది కూడా చెప్తున్నారు. అసలు ఇలాంటి గొడవలు పెట్టింది హిందూ నాయకులు తప్ప మిగతా నాయకులు చేయరు అసలు. వాళ్ళకి రాదు వాళ్ళకి. హిందూ ధర్మాన్ని మీరు అగౌరవపరుస్తున్నారు. అరే నేను హిందువుని, చాలా బలమైన హిందువు నేను కూడా, అది కూడా చెప్తున్నాను మీకు. ఎవడు బలమైన హిందువు అంటే అన్ని మతాల్ని సమానంగా చూసేవాడే బలమైన హిందువు. కానీ కోట్లాది మంది హిందువులు అపవిత్రమైతే, ఈ ప్రసాదం అపవిత్రమైతే ఒక్కరు కూడా మాట్లాడ మాట్లాడకూడదు. ఇది సెక్యులర్ వ్యవస్థకు విఘాతం అంటే హిందువులకి మనోభావాలు ఉండవా? ముస్లిమ్స్ ని ఇస్లాం సమాజాన్ని చూసి నేర్చుకోండి. వాళ్ళ అల్లా అంటే ఆగిపోతారు, మనం గోవింద అన్నం ఆగం. మనం మన దేశ దౌర్భాగ్యం, దేశ దౌర్భాగ్యం మనం హైందవ ధర్మానికి మన గౌరవం ఇవ్వం.
Am an unapologetic Sanatani Hindu.
తమిళ భాష మీద ఒక మాట మాట్లాడితే మొత్తం దేశం అందువల్ల తమిళనాడు అంతా ఒకటి ఏకమైంది. కమల్ హాసన్ దగ్గర నుంచి స్టాలిన్ దగ్గర నుంచి ఇంతమంది ఏక ఒకేసారి ఏకగళమైంది. వాళ్ళ మధ్యలో భేదాభిప్రాయాలు ఉన్నప్పటికీ రాజకీయంగా మన దౌర్భాగ్యం, మన దురదృష్టం, మన రాజకీయ నాయకులకి తెలుగు భాష పట్ల ప్రేమ లేదు, తెలుగు సంస్కృతి పట్ల ప్రేమ లేదు. దీంట్లో కూడా పాడు రాజకీయాలు తీసుకొస్తారు మీరు.
హిందీ మేము గౌరవిస్తాం, దక్షిణాది భాషను కూడా మీరు గౌరవించండి, మేము కోరుకుంటున్నాం. అది కేవలం ఓట్లకే దక్షిణాది వారా, మిగతా వాటికి కాదా? ఆత్మగౌరవం లేదా మాకు?
మన తమిళనాడులో తమిళ్ హిందీ రాకూడదు, హిందీ రాకూడదు అంటుంటే నాకు అనిపించింది మనసులో ఒకటే, అప్పుడు తమిళ సినిమాల్ని హిందీలోకి డబ్ చేయకండి. డబ్బులేమో హిందీ నుంచి కావాలి, ఉత్తరప్రదేశ్ నుంచి డబ్బులు కావాలి, బీహార్ నుంచి డబ్బులు కావాలి, ఛత్తీస్గఢ్ నుంచి డబ్బులు కావాలి, కానీ హిందీ మాకు వద్దంటే అదే న్యాయం.